ఈరోజు నా ఫ్రెండ్ అయితే పరిచయం చేసేస్తా రండి. మేమిద్దరం భీమవరంలో అవుటింగ్కి వెళ్ళినాం, ఏ డే విత్ అ ఫ్రెండ్ అన్నట్టు. సో బేసిక్గా తను నా పేజ్లో ఈ బ్లాక్ బీడ్స్ పర్చేస్ చేసింది. ఇది వీడియో తీయడానికి ఇన్ని కష్టాలు పడుతున్నాం మేమిద్దరం పర్ఫెక్ట్గా రాక. అండ్ ఎనీవేస్, మేము ఎక్కడికి వెళ్ళామో చెప్పాలి కదా. సో మేము భీమవరంలో ఆనంద ఇన్లో అయితే గనక అబ్సల్యూట్ ఫ్యాషన్ బెనారస్ వీవర్స్ వాళ్ళది ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. సో ఎలా ఉంటుందా ఏంటా చూద్దామని చాలా ఆవేశంగా వచ్చేసాము. ఇంతకీ వెళ్ళిన తర్వాత క్వాలిటీ అయితే కొన్ని వాటిలో బాగుంది, ప్రైస్ మాత్రం మిడ్ రేంజ్ వాళ్ళకి అస్సలు సెట్ కాదు. ఇంత కాస్ట్లీ చీరలు కొనడం కంటే ఇప్పుడున్న గోల్డ్ రేట్కి గోల్డ్ షీట్ జ్యువెలరీ కొనుక్కోవడం చాలా బెటర్. అందుకే నా ఫ్రెండ్ నా దగ్గర పర్చేస్ చేసింది.
పక్కనే
ఉన్న పరిణయ ఎగ్జిబిషన్కి కూడా వెళ్ళాము, ఒక లుక్ వేసి వచ్చాం. అక్కడేవో కొన్ని నచ్చితే తీసుకున్నాం అనమాట. అండ్ ఫైనల్లీ ఇంటికి వచ్చినాక తను తన బ్లాక్ బీడ్స్ అయితే ఓపెన్ చేసి చూసుకుంది, మన పేజ్లో తీసుకున్నవి. She is very happy, దానికి చాలా నచ్చినాయి అని చెప్పింది. అండ్ నా ఫ్రెండ్స్ నా పేజ్లో పర్చేస్ చేయడం అనేది నా వన్ ఆఫ్ the dream, నాకు అది కూడా ఫుల్ఫిల్ అయిపోయింది. I'm very happy. And మీకు మా పేజ్లో ఎలాంటి కలెక్షన్ నచ్చినా ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెరీ సూన్ మన పేజ్లో చాలా ఆఫర్స్ అయితే రివీల్ అవబోతున్నాయి ఈ దసరాకి. So don't miss, grab everything. Bye. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.